ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము మరియు మమ్రే దగ్గర నున్న సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యహోవా అతనికి కనపడెను అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేలమట్టుకు వంగి ప్రభువా నీ కటాక్షము నా మీద నున్న ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు నేను కొంచెం నీళ్లు తెప్పించదను దయచేసి కాళ్లు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి కొంచెం ఆహారం తెచ్చదను మీ ప్రాణములను బలపరుచుకొనుడి తర్వాత మీరు వెళ్ళవచ్చును ఇందు నిమిత్తము గదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను వారు నీవు చెప్పినట్లు చేయుమనగా అబ్రహాము గుడారంలోనున్న సారా యొద్దకు త్వరగా వెళ్లి నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించను వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచెను తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయిచుండగా వారి వద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను వారు అతనితో నీ భార్య అయిన శార ఎక్కడ అడుగగా అతడు అదిగో గుడారంలోనున్నదని చెప్పాను అందుకైనా మీదటికి ఈ కాలమున నీ వద్దకు నిశ్చయముగా మరల వచ్చేదను అప్పుడు నీ భార్య అయిన సారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను సారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు విరుచుండెను అబ్రహామును సారాయును బహుకాలము గడిచిన వృద్ధులై స్త్రీ ధర్మము సారాకు నిలిచిపోయాను గనుక సారా నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను అంతటా యహోవా అబ్రహాముతో వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించదనా అని సారా నవ్వనేలా యహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను అప్పుడు సారాకు కుమారుడు కలుగునెను సారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివనెను అప్పుడు ఆ మనుష్యులు అక్కడి నుండి లేచి తట్టు చూచిరి అబ్రహాము వారిని సాగనపుటకు వారితో కూడా వెళ్ళను అప్పుడు యహోవా నేను చేయబోయే కార్యము అబ్రహామునకు దాచదనా అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును ఎట్లనగా ఎహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగ చేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని నెరిగి ఉన్నానెను మరియు యహోవా సుధుమ గుమ్మరాలను గూర్చిన మొర గొప్పది కనుకను వాటి పాపము బహు భారమైనది కనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచదను చేయని ఎడల నేను తెలుసుకుందునెను ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సుధోమ వైపుగా వెళ్ళిరి అబ్రహాము ఇంకా ఎహోవాస్ అనేదిని నిలుచుండెను అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయదువా ఆ పట్టణంలో ఒకవేళ ఏవది మంది నీతిమంతులుండిన ఎడలా దానిలోనున్న ఏవది మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవును గాక నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు గాక సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యహోవా సుధమ పట్టణంలో ఏవది మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడల వారిని బట్టి ఆ స్థలం అంతటినీ కాయుదు అందుకు అబ్రహాము ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను ఏ పది మంది నీతి మంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయదువా అని మరలా అడిగాను అందుకు అక్కడ నలభది ఐదుగురు నాకు కనబడని ఎడలా నాశనము చేయనెను అతడింకా ఆయనతో మాటలాడుచు ఒకవేళ అక్కడ నలుబది మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ నలుబది మందిని బట్టి నాశనము చేయక ఇందునని చెప్పగా అతడు ప్రభువు కోపపడిన ఎడల నేను మాటలాడేదను ఒకవేళ అక్కడ ముప్పది మందియ కనబడుదురేమో అనినప్పుడు ఆయన అక్కడ ముప్పది మంది నాకు కనబడిన ఎడలా నాశనము చేయనెను అందుకతడు ఇదిగో ప్రభువుతో మాటలాడ తెగించితిని ఒకవేళ అక్కడ ఇరవై మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ ఇరవది మందిని బట్టి నాశనము చేయకుందునగా అతడు ప్రభువు కోపపడిన ఎడల నేను ఇంకొక్క మారే మాట్లాడేదను ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయక నేను ఎహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయాను అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళను